అంటే మీకు ఎకరానికి 20,000 రైతుకి. మీ పిల్లలు ఉన్నారా? ఎంత వయసు పిల్లలు? కాలేజ్ అయిపోయిందా? ఉద్యోగాలు ఉన్నాయా లేవా? కాదు, చదువుకునే వయసులో ఉన్నారా లేకపోతే కాలేజ్ అయిపోయిందా? చదువుకునే వాళ్ళు కాదు. ఒకవేళ ఎవరన్నా యువకులు చదువు అయిపోయి ఉద్యోగాల కోసం ఎదుగుతున్నారు అనుకోండి, వాళ్ళు అలాంటి వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో గతంలో మనం వాళ్ళకి యువతకి ఒకటి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అది యువగళం పేరిట ప్రతి ఒక్కరికి నెల నెల 3,000. అంటే శాశ్వతంగా 3,000 మీద బతకమని కాదు. మనం ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి చేసి ఉద్యోగాలు తీసుకొచ్చి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు రాష్ట్ర వ్యాప్తంగా సృష్టించాలనేది బాబు గారు తీసుకుంటున్నారు. కానీ ఆ ఉద్యోగం వచ్చే లోపల ఎంతో కొంత వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి కాబట్టి నెల నెల 3,000 నిరుద్యోగులకు ఇస్తున్నారు యువగళం పేరు. అది కాకుండా ప్రతి ఇంటికి వాటర్ కుళాయి ఫ్రీ. ఇట్లా ఇవన్నీ మీరు ఇందాకే చెప్పాను, బస్ ఛార్జెస్ ఫ్రీ అని చెప్పాను. ఇవన్నీ మీరు ఒకసారి చదవండి అమ్మా. ఇది మేము ఉట్టిగా ఏంటంటే ఒకటి అలా రెండు మూడు ఇల్లు చెప్తాం, కానీ ఇక్కడ లోకల్ లీడర్షిప్ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి చెప్పి మీ ఇంటికి ఎంతమంది ఉన్నారో ఆ సంఖ్య బట్టి మీకు చెప్తారు. అది మరి మా లీడర్ ముందే చెప్తున్నాను, ఎందుకంటే అది వాళ్ళ బాధ్యత కాబట్టి.